నానా, ఎన్నిసార్లు కబురు రాలేదే?
కుదరకపోవడం వల్ల.
కాదు, పండితుణ్ణి, డ్యూటీ కలెక్టర్ని నేను ఒక ఫకీరు దగ్గరకు వెళ్ళడమేమిటి అని అనుకోవటం వల్ల.
అది కాదు బాబా.
నానా, ఈ ప్రపంచంలో నీకంటే విద్యాధికులు, నీకంటే ధనవంతులు ఎంతో మంది ఉండగా నీకే ఎందుకు కబురు చేశానో తెలుసా?
తెలియదు బాబా.
మన ఇద్దరిది జన్మ జన్మల బంధం. అది నువ్వు మరిచినా నేను మరువలేదు నానా.
బాబా, రోజూ సమస్యల్లో కొట్టుమిట్టాడే నాకు మీ సమక్షంలో మాటల కందని ఆనందం కలుగుతోంది. ఈ అనుభూతికి దూరమై ఇంతకాలం ఏం పోగొట్టుకున్నానో ఇప్పుడు అర్థమవుతోంది. నా కళ్ళు తెరిపించారు బాబా, నా కళ్ళు తెరిపించారు.
అవకాశం ఉన్నప్పుడల్లా వస్తుండు నానా.
తప్పకుండా వస్తాను బాబా, మీకోసం కాదు, నా కోసం, నా ఆనందం కోసం. వెళ్ళొస్తాను బాబా.
అల్లా మాలిక్.